Federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న ఉన్నప్పటి కాలం నుంచి రాష్ట్రంలో ఎక్కడైనా ఎప్పుడైనా పరిశ్రమలు ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు కానీ, ప్రాజెక్టులు నిర్మించాలనుకున్నప్పుడు కానీ, దానికి సంబంధించినటువంటి are and are అంటే రీహాబిలిటేషన్, రీసెటిల్మెంట్కి సంబంధించినటువంటి అంశాలను జాగ్రత్తగా అమలు చేయడంలో కానీ, బాధితులకు పునరావాసం కల్పించి వాళ్ళ జీవనోపాధికి తోడ్పడడం కానీ, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడంలో కానీ ప్రభుత్వం సరైన దిశగా చర్యలు చేపట్టలేదు. ఇప్పటికీ అదే పరిస్థితులు కొనసాగుతున్నాయి. అనాదిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే రకమైన పరిస్థితులు వెంటాడుతున్నాయి, కొనసాగుతున్నాయి అన్న విమర్శలు గత కాలం నుంచి వినిపిస్తూనే ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు గత కొద్ది కాలంగా బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ పెద్ద వివాదాస్పదమైనటువంటి ప్రాజెక్టుగా మారింది. కరోనా కాలంలో సరైన మందులు, కరోనాకి సంబంధించినటువంటి మందులు, డ్రగ్స్ ఆ భారతదేశంలో ఉత్పత్తి అని తయారు చేయడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్న కాలంలో చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి సందర్భాల్లో అనేక రకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఈ రకమైన ఇబ్బందులు తలెత్తడం భారతదేశ ప్రజలకి, వాళ్ళ ఆరోగ్యాలకి చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. ఇది భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అని నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ని, బల్క్ డ్రగ్ బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్స్ని తెరపైకి తీసుకొచ్చింది. దీనికి మూడు రాష్ట్రాలను ఎంపిక చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఒకటి, గుజరాత్లో ఒకటి, హిమాచల్ ప్రదేశ్లో ఒకటి బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ని నిర్మించి వాటి ద్వారా మందులు తయారు చేసి భారతదేశ ప్రజలకు విపత్కరమైనటువంటి పరిస్థితులు తలెత్తినా కానీ, ఎలాంటి పరిస్థితులు వచ్చినా మందులు సరఫరా చేసి వాళ్ళ ప్రాణాలను నిలపడం కోసం ఈ నిర్ణయం తీసుకుందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి సమీపంలో ఉన్నటువంటి నక్కపల్లి ప్రాంతంలో ఈ బల్క్ డ్రగ్ ప్రాజెక్టుని నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దాదాపు రెండు వేల ఎకరాల్లో రెండు వేల కోట్ల రూపాయల అంచనాతో దీనిని నిర్మించాలనేది ప్రభుత్వం లక్ష్యం. దీని ద్వారా మందులు తయారు చేయడము, వివిధ రకాల డ్రగ్స్ని తయారు చేసి వివిధ రకాల రోగులకి రోగ నివారణకి వాటిని సరఫరా చేయాలనేది దానికి దానికి ఉన్నటువంటి లక్ష్యం. ఇది లక్ష్యం బాగానే ఉంది, కానీ ప్రాజెక్టులు బల్క్ డ్రగ్ అంటే చిన్న చిన్న చితక ప్రాజెక్టులు, చిన్న చితక ఫార్మాస్యూటికల్ కంపెనీలకి పెద్ద ఎత్తున కాలుష్యం వెదజల్లుతున్నటువంటి నేపథ్యంలో ఇంత పెద్ద బల్క్ స్థాయిలో పెద్ద ఎత్తున ప్రాజెక్టు నిర్మాణం చేపడుతున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి పొల్యూషన్ ఏ స్థాయిలో ఉంటుంది, దానివల్ల ఏ రకమైనటువంటి పర్యావరణ సమస్యలు తలెత్తుతాయి, ప్రజలకు అనారోగ్య పరిస్థితులు ఏ విధంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్న అంశాల మీద ప్రభుత్వానికి క్లియర్ కట్ అయిన నిర్ణీతమైనటువంటి ఒక క్లారిటీ లేదు. దీనిని రీసెర్చ్ చేసి ఒక అసెస్మెంట్గా దీన్ని ఒక తయారు చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి ఎక్కడ ఏ ప్రాంతం దీనికి అనుకూలమైంది, ఏ ప్రాంతంలో నిర్మిస్తే దీనివల్ల ఉపయోగం జరుగుతుంది, ఏ ప్రాంతంలో దీనిని పెట్టడం వల్ల పర్యావరణ సమస్యలు తలెత్తకుండా ఉంటాయి, ప్రజల ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి అన్న విషయంలో కూటమి ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేదు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నక్కపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు, మత్స్యకారులు, మరి ముఖ్యంగా సముద్రాన్ని నమ్ముకుని చేపల వేట సాగించి జీవనం గడుపుతున్నటువంటి మత్స్యకార ప్రజలు దీనిని పెద్ద ఎత్తున అడ్డుకునే పరిస్థితులు తలెత్తాయి. వాళ్ళ జీవితాలకు సంబంధించినటువంటి కానీ, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించినటువంటి కానీ ఏ రకమైన భరోసా ఇవ్వకపోవడం వల్ల ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని ఇక్కడ నిర్మిస్తున్నాము, దీనివల్ల మీకు ఎట్లాంటి సమస్యలు రాకుండా చూస్తాము అన్న భరోసా కానీ కల్పించడం కల్పించని నేపథ్యంలో పెద్ద ఎత్తున దీనిని మత్స్యకారులు అడ్డుకునే పరిస్థితులు తెరపైకి వచ్చాయి. దీనికోసం దాదాపు నెలల తరబడి వాళ్ళు రోడ్లపైకి వచ్చి నినాదాలు చేస్తూనే ఉన్నారు. ఇటీవల మొంథా తుఫాన్ భారీ ఎత్తున కలకలం రేపిన నేపథ్యంలో కూడా వాళ్ళు గాలి వానకి బెడవకుండా, వాళ్ళు ఏ రకమైనటువంటి పరిస్థితులను లెక్క చేయకుండా వాళ్ళ జీవితాలను కాపాడుకోవడం కోసం, ప్రభుత్వానికి తమ నిరసనను తెలియజేయడం కోసం వాళ్ళు రోడ్లపై నిలబడ్డారు. భారీ ఎత్తున నినాదాలు చేస్తూనే ఉన్నారు. వర్షాలకి గాలికి తడుస్తూనే తమ నిరసనని ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆ నిరసనలు కార్యక్రమాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఎలాంటి సమాధానం కానీ వాళ్ళని సముదాయించే ప్రయత్నాలు కానీ చేయడం లేదన్న విమర్శలు కూడా మరోవైపు వినిపిస్తున్నాయి. ఈ మత్స్యకారు మత్స్యకారులు ఎక్కువ శాతం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండడం, వాళ్ళు సముద్రం పైనే ఆధారపడి జీవిస్తూ ఉండడం, ఇదివరకే అక్కడ ఏర్పాటు చేసినటువంటి హెటిరో డ్రగ్స్ ఫార్మాస్యూటికల్ కంపెనీ వల్ల ఆ ప్రాంతాల్లో తలెత్తుతున్నటువంటి పర్యావరణ కాలుష్య సమస్యలు, వీటి వల్ల వాళ్ళు అనారోగ్యం పాలవుతున్న తీరు, క్యాన్సర్ బారిన పడి ప్రాణాలు పోగొట్టుకున్న తీరు, ఇవన్నీ వాళ్ళని కలిచివేసే పరిస్థితులకు నెట్టివేయబడ్డారు. ఈ నేపథ్యంలో వాళ్ళు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి లెక్క చేయకుండా భవిష్యత్తు జనరేషన్స్ కోసం వాళ్ళ ఆవేదనని ప్రపంచానికి తెలియజేయడం కోసం వాళ్ళు ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. ఈ ఈ విధమైనటువంటి నిరసనలు తెలియజేస్తే కానీ ప్రభుత్వం నుంచి మాకు సరైన సమాధానం వస్తుంది అని వాళ్ళు ఆశపడుతూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం దానిని దాని మీద స్పందించిన దాఖలాలు లేవు. ప్రభుత్వం తరఫున మంత్రుల బృందాలను లేకపోతే పెద్ద మనుషులను ఎవరినో ఒకరిని పంపించి వాళ్ళతో చర్చలు జరిపిన సందర్భాలు కూడా లేవు. ఈ నేపథ్యంలో ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారే అవకాశం కూడా ఉందన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. మత్స్యకారులు బీసీ వర్గాలకు చెందిన సమూహాలు కావడం, తక్కినటువంటి బీసీ కులాలకు చెందినటువంటి నాయకులు, సంఘాలు వాళ్ళకి భారీ ఎత్తున మద్దతు తెలుపుతూ ఉండడం, వీళ్ళంతా కలిసి ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా తెరపైకి వచ్చినటువంటి ఈ ఉద్యమాన్ని బీసీ ఉద్యమంగా రూపాంతరం చెందే విధంగా వాళ్ళు కార్యాచరణ కూడా చేపట్టే అవకాశాలు ఉన్నాయన్న చర్చ కూడా బీసీ వర్గాల్లో వినిపిస్తుంది. ఇంత పెద్ద ఎత్తున నెలల తరబడి పొల్యూషన్ నివారణ కోసం, వాళ్ళ జీవితాలు కాపాడుకో కాపాడుకోవడం కోసం, భవిష్యత్తు తరాలని కాపాడుకోవడం కోసం, అనారోగ్య పాలు కాకుండా ఉండడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఈ నిరసనలని, వాళ్ళ ఆవేదనల్ని ప్రభుత్వం ఏ మేరకు లెక్కలోకి తీసుకుంటుంది, ఏ మేరకు పరిగణలో తీసుకుంటుంది, వాళ్ళ వాళ్ళ ఆరోగ్యానికి, వాళ్ళ జీవనోపాధికి, వాళ్ళ జీవనానికి సంబంధించినటువంటి భరోసా ఏ విధంగా కల్పిస్తుంది అన్నది ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే మారింది. మరోవైపు గుజరాత్లో కూడా ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని పెద్ద ఎత్తున నిర్మించబోతున్నారు. దీనికోసం దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి రెండు వేల ఎకరాల్లో అక్కడ నిర్మించబోతున్నారు. హిమాచల్ ప్రదేశ్లో కూడా అదేవిధంగా భారీ ఎత్తున నిర్మించబోతున్నారు. ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ వాటి వల్ల తయారు చేసే మందులు ప్రజలకు మంచివే అనిపించినా కానీ కరోనా లాంటి విపత్కర పరిస్థితులు భవిష్యత్తులో భారతదేశ ప్రజలని వణికించే పరిస్థితులు ఉత్పన్నమైన ఉత్పన్నమైన కానీ వాటిని ఎదుర్కొని ధీటుగా మందులు సరఫరా చేసి వాళ్ళ ప్రాణాలు నిలబెట్టడం కోసం ఏర్పాటు చేస్తున్నప్పటికీ కానీ వీటి వల్ల కలిగే దుష్పరిణామాలు వాటిని అంచనా వేస్తూ ప్రజల ఆరోగ్యాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఆ దిశగా కూటమి ప్రభుత్వం ఈ బల్క్ డ్రగ్ ప్రాజెక్టు మీద మత్స్యకారులకు, బీసీ వర్గాలకు చెందినటువంటి బాధిత ప్రజలకు ఏ మేరకు భరోసా కల్పిస్తుంది అన్నది భవిష్యత్తులో చూద్దాం.